మనం ఈరోజు veg thali చేసుకుంటున్నాము. మనం ఈరోజు పుంటికూర పప్పు చేసుకుంటున్నాము. నేను కందిపప్పు, ఎర్ర కందిపప్పు రెండు కలిపి తీసుకున్నా. ఇప్పుడు ఇది గిన్నెలో పోసి కడుక్కుందాం పప్పు. ఇప్పుడు పప్పు కడిగినండి. దీనికి సరిపడా నీళ్ళు పోసుకుందాము, చాలు, పొంగుతుంది పప్పు. ఇప్పుడు పుంటికూర వేసుకుందాం. ఒక రెండు సార్లు కడిగి పెట్టుకున్నాను పుంటికూరని. ఇందులో కొంచెం మెంతుల పొడి, కొంచెము జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు ఒక ఐదారు, పసుపు, కొంచెము ఎండుకారం, అది కొంచెం ఇది కొంచెం. ఒక్కసారి కలుపుకుందాము. ఉప్పు తర్వాత వేసుకుందాం. ముందుగా ఉప్పు వేస్తే ఎప్పుడైనా పప్పులా ఉడకదు. పులుపు ఉప్పు ఒకసారి వేస్తే. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను కుక్కర్లో, ఆ గిన్నె కుక్కర్లో పెట్టేసుకున్నాను. పాయసం కోసం నేను బియ్యం తీసుకున్నాండి. బియ్యం ఇవి బుడుముడ్ల బియ్యం అంటారు, తెల్ల బుడుముడ్ల బియ్యము. నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇంట్లో నీళ్ళు పోసి కడుక్కుందాం బియ్యం కూడా. బియ్యం కడుక్కునండి. వేరే ప్లేట్ పెట్టుకొని దాని మీదనే కుక్కర్లోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లో నీళ్ళు పోసి పెట్టుకుందాం. ఇవి ఆవిరికే ఉడకాలి కానీ నేను నీళ్ళు పోస్తున్నా కొంచెం. కుక్కర్ పెట్టేసుకున్నా స్టవ్ మీద. కూర వేసుకుందామండి. బాండి పెట్టేసుకున్నా, వేడిగా నూనె పోసుకుందాము. బాండి వేడయిందండి, నూనె పోస్తున్నా. నేను అరకిలో బెండకాయలు తీసుకున్నా, రెండు పావుల నూనె పోసుకుంటున్నా దానికి. వేడయిందండి. ఆవాలు వేస్తున్నా, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు చిన్న ముక్కలు రెండు, కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయ చీరికలు, ఇప్పుడు బెండకాయ వేసేసుకుందామండి. కడిగి తుడుచుకొని తరిగి పెట్టుకున్నా నేను. కలుపుకుందామండి. అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నూనెలనే వేగాలి కదా బెండకాయ, లేకుంటే జిగుజిగు అవుతుంది. బెండకాయ చేసేటప్పుడు కూడా పెద్ద బాండి తీసుకోవాలి. బాండి కానీ గిన్నె కానీ కొంచెం ఉన్నా సరే పెద్దది తీసుకోవాలి. అని చేసుకుని ఇది వేంపుకున్నామండి, ఏగిపోయింది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాము. పప్పు ఉడికిపోయిందండి, బంద్ చేసుకుంటున్నా. ఐదు విజిల్లు వచ్చినంత వరకు పెట్టుకున్నా నేను. ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తున్నా, అలాగే పసుపు. నేను ఒక రెండు గంటల ముందు పప్పు నానబెట్టుకున్నాండి. ఎర్ర కందిపప్పు, పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, ఎర్ర కందిపప్పు అయినా వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేను ఎర్ర కందిపప్పు నానబెట్టి వేసుకుంటున్నాను. బెండకాయల కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టొద్దు. ఇప్పుడు ఇందులో పుల్లటి మజ్జిగ పోసుకుందామండి. పుల్లటి మజ్జిగ ఒక గ్లాస్ తీసుకున్నాను, పెద్ద గ్లాసా. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇక మిరపకాయ పచ్చడి చేసుకుంటున్నామండి. మిరపకాయలు వేయించుకుందాం దానికోసము. ఇప్పుడు మిరపకాయలు వేసేసుకుందాం. చుంచుకున్నాను ఒక పది కాయలు తీసుకొని. మిరపకాయలు కొంచెం వేగినాయండి, నువ్వులు వేసుకుందాము. ఒక మూడు చెంచాలు తీసుకున్నాను నువ్వులు నేను. నువ్వులు మిరపకాయలు వేగిపోయినాయండి. దీంట్లోనే బీరకాయ వేసుకుందాము. బీరకాయ పొట్టు తీసుకున్నా, మీద మీద తీసి తరుక్కున్నా. లేత బీరకాయ తీసుకున్నా. సరిపడా ఉప్పు, పసుపు, సిమ్లో ఇంకా కొద్దిసేపు ఉంటే ఈ నీరంతా గుంజిన దాకా ఉంచుకోవాలండి. బీరకాయ అయ్యిందండి, దించుకుందాము. స్టవ్ బంద్ చేద్దాం. ఉడికిపోయింది అన్నము.
ఇలా పెట్టేసుకుందాం, సరిపోయింది. దీనికి తగ్గట్టు ఉడికింది, పొడి పొడి నీరు లేకుండా మంచిగా వచ్చింది. ఇప్పుడు పాయసానికి అన్నం వండుకున్నా కదా, ఇప్పుడు నెయ్యి పోసుకుందాం. దీంట్లో దీంట్లోనే వేసి వేయించుకోవాలి అన్నం. అడగంటకుండా వేయించుకుంటూ ఉండాలి పచ్చిదనం పోయేటంత వరకు. ఇప్పుడు బెల్లం వేసుకుందామండి, నీళ్ళకి ఏం పోయొద్దు. నేను ముప్పావు కప్పు బియ్యం తీసుకున్నా, ఒక కప్పు నిండా బెల్లం తీసుకున్నాను. పప్పు తీసుకున్నాండి కుక్కర్లకెళ్ళా ఉప్పు వేసుకుందాము, దానికి సరిపడా వేసుకొని రుబ్బుకుందాం. దించేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. స్టవ్ బంద్ చేద్దాం. ఇక పప్పు రుబ్బుకున్నండి. పలుకు పలుకుంటే బాగుంటుంది పుంటికూర పప్పులో. ఇంకా శనగలు కూడా వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. అయ్యిందండి పరమన్నం కూడా. పాయసంలాగా కాదు, మామూలుగా గట్టిగా నీకు ఆరం పది రోజులైనా ఉంటుంది ఈ పరమన్నము, ఖరాబ్ కాదు. నేనేం పలుకులు ఏ వేయలేదు, కళ్ళు నెయ్యిలోనే అన్నం వేయించుకొని బెల్లం వేసి వేయించుకున్నాను. బంద్ చేసుకుందాం. అయ్యింది. ఇట్లా తీగలాగా వస్తుంది కదా, అయ్యింది. ఇప్పుడు దించేసుకుందాం. బియ్యం కడిగి పెట్టుకున్నాండి కుక్కర్లో. జీరా రైస్ చేసుకుంటున్నా ఇవల్ల. ఒక మూడు విజిల్లు. బీరకాయ వేయించి పెట్టుకున్నాం కదండి, చల్లగా అయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇంకా అన్నీ వేసుకున్నాం, ఉప్పు పసుపు ఇంకేమి వేయవలసిన అవసరం లేదు. నువ్వులు వేసుకున్నా కాబట్టి జీలకర్ర మెంతులు వేస్తలేను. అయిందండి. కుక్కర్ బంద్ చేసుకున్న స్టవ్. ఇప్పుడు ఇప్పుడు ఆలుగడ్డ పకోడీ చేసుకుంటున్నాండి. నేను ఆలుగడ్డ ఒక గడ్డ పెద్ద తీసుకొని తురుముకున్నా, సన్నం తురుముకొని నీళ్ళలో వేసి పెట్టుకున్నా. ఒక రెండు సార్లు కడుక్కోవాలి మంచిగా, కడిగి పెట్టుకున్నా నేను ఆల్రెడీ. ఈ నీళ్ళంతా పోయేటంత వరకు పిండుకోవాలి.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము, అలాగే కారం వేసుకుందాము. మనం ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు వేసుకోవాలి. నేను చెంచం బాగా వేసుకున్నా కారము, కొంచెం కారం కారంగా తినాలని. ఉప్పు ఒక చెంచా సరిపోతుంది ఉప్పు దానికి. కొంచెము కొత్తిమీర. ఇప్పుడు ఇది కలుపుకుందాము. ఉప్పు వేసినాం కదా, ఉప్పు పసుపు కారం అన్నీ వేసినాం కదా, కలిసేటట్టు మంచిగా కలుపుకుందాం. ఒక పావు కప్పు మైదా, పావు కప్పు కార్న్ఫ్లోరు. ఇప్పుడు కలుపుకుందాం. ఇది కూడా నీళ్ళు పోయొద్దు, ఇదే అది అయిపోతుంటుంది. ఆలుగడ్డ కదా, నీరు వస్తుంటుంది పకోడీ కాబట్టి పోయొద్దు. ఇంకా చల్లటి పిడిజిల నీళ్ళతో పోసి కడుక్కొని తీసుకోవాలి, ఇంకా కరకరలాడుతూ వస్తుంది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. పెట్టేసుకొని నూనె పెట్టేసుకుందాం. నూనె పోసుకుందాం. బాండి పెట్టేసి ముట్టించి బాండి పెట్టేసుకున్నాండి. బాండిలో నీళ్ళు ఉన్నాయి, పోయినంత వరకు వేడి ఉంచుకుందాం. వేడైందండి, నూనె పోసుకుందాం. ఇప్పుడు ఇంట్లో ఇంకో బాండి పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి జీరా రైస్ కోసము అక్కడ నూనె వేడయ్యే వరకు ఇక్కడ ఇది చేసుకుందాం. నూనె పోసుకుందామండి ఇంట్లో బాండిలో. ఇప్పుడు రెండు పావులు చాలు, కొంచెమే అన్నం చేస్తున్నా. జీలకర్ర, జీరా రైస్ కాబట్టి జీలకర్ర కొంచెం ఎక్కువనే వేసుకుందాం. కరివేపాకు, ఒక్క ఎండుమిరపకాయ, కొద్దిగా పసుపు, మనం తీసుకున్న అన్నానికి సరిపడా ఉప్పు. ఇప్పుడు అన్నం వేసుకుందామండి. పోపు అయింది కదా. జీరా ఫ్రై రైస్ అండి, జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. కొంచెం నిమ్మరసం పిండుకుందాం, చప్పగా ఉండకుండా కొంచెం.
అయిందండి, బంద్ చేసుకుందాం. ఇంకా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకున్నా. ఇంకా ఇప్పుడు పకోడా వేసుకుందామండి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా వేసుకుందాం. కలుపుతూనే ఎంబడే వేసేసుకుంటుండాలి, లేకుంటే మెత్తబడిపోతుంది. ఆలుగడ్డ నాని ఉంటుంది కదా నీళ్ళల్లో, కడుగుతాం కదా. చాలు, ఇంకా తర్వాత అయితే అయిందండి పకోడీ. తీసుకుందాం ఇప్పుడు గిన్నె ప్లేట్లకు ఒక దాంట్లకు. కరకరలాడుతూ వస్తుంది. శనగపిండి వేస్తే మెత్తబడుతుంది, అందుకొరకే వేయలేదు. అంతా ఈ విధంగా చేసుకుందామండి. అయిపోయినాయండి, అన్నీ చేసేసుకున్నా. లాస్ట్ why ఇది.
తినేనా ఐటమ్?
పుంటికూర పప్పు. బీరకాయ పచ్చడికి నిమ్మరసం పోస్తానండి. పులుపు వేయలేదు కదా ఇంతవరకు, మనము కలుపుకుందాం. ఇప్పుడు ఇంకా పోపు వేసుకుందాం. పోపుకు చిన్న బాండి పెట్టుకున్నా, రెండిట్లలో వేసుకోవాలి పప్పుల పచ్చడికి. ఇంకొక పావు పోసుకుందాం రెండిట్లలో కదా. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, దూరం జరుగు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు పోపు దించేసుకుందాం స్టవ్ బంద్ చేసి. కొంచెం పచ్చడి కోసుకుందాం, పప్పు కోసుకుందాం అంత. వంటలు రెడీ అయినాయండి.